Hi friends, good morning. నా పేరు అశోక్ అండి. ఇప్పుడు మేము మూసాపేటలో ఉన్నాం, హైదరాబాద్ మూసాపేటలో. మన దేవీబాయ్ అనే మేడంకు పెరాలసిస్ వచ్చింది.
ధారా డైలీ బాయ్
ధారావత్ దేవీబాయ్, మూసాపేట్, హైదరాబాద్ లోపల. మేడంకి ఏంటంటే తినడానికి రాకుండే చేతు. అలాంటి మేడంకి ఇప్పుడు మనం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. చెప్పమ్మా, మీ పేరేంది?
ధారావత్ డైలీ బాయ్.
ధారావత్ దేవీబాయ్. ఏమేం ప్రాబ్లం ఉండే ఇంతకుముందు మీకు?
ఇది చేయి పడిపోయింది.
చేతి ఇట్లా వస్తుండేనా ఇంతకుముందు? రాకుండే.
కింద ఉండే కానీ ఇప్పుడు ఇది వస్తుంది.
ఇట్లా వస్తున్నాయి, దగ్గరికి వస్తున్నాయి ఇప్పుడు. అంతకుముందు అన్నం తినేటప్పుడు కూడా తినడానికి వస్తుండే, అప్పుడు రాకుండే.
అది లేకుండే.
ఇవి వాడడం వల్ల ఇప్పుడు తినడానికి కూడా వస్తున్నాయి. అదే అంతకుముందు చాలా హాస్పిటల్ చూపించుకున్నారు మీరు, ఇంగ్లీషు మందులు అవన్నీ వాడినాం కాబట్టి అంత రిజల్ట్ లేదు. దానివల్లనే ఏం చేసినామంటే మనకు కాంటాక్ట్ కావడం వలన సనెడ్జ్లో ఉన్న ప్రొడక్ట్ అనేటి మనం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అకైసోనా ప్లస్, మళ్ళా నాషాయలు, మళ్ళా స్పెరిలినా గార్లిక్, ఒమేగా 369, మళ్ళా తులసి డ్రాప్. 1 మంత్ వాడినావు, మంచిగా అనిపిస్తున్నది ఇప్పుడు. అందుకే మళ్ళీ ఇప్పుడు సెకండ్ మంత్ మళ్ళీ తీసుకున్నావు, అంతే కదమ్మా. మేడం జస్ట్ 1 మంత్ వాడారు కదా?
1 మంత్ వాడింది.
1 మంత్ వాడిర్రు. ఇది సెకండ్ మంత్ మళ్ళీ తీసుకొచ్చాము.
సెకండ్ మంత్.
రిజల్ట్ వచ్చిందంటే ఒకసారి పలకరించిపోదామని చూసి వచ్చినాము. ఇప్పుడు ఈ మేడం వాళ్ళ కూతురు
స్వప్న నా పేరు, తను మా మదర్. పెరాలసిస్ వచ్చేసి అసలు చేతి అయితే పని చేయలేదు. స్టార్టింగ్ ఫుడ్ తినడానికి రాలేదు. తను ఏ పని కూడా వాష్రూమ్ వెళ్ళడం కానీ అట్లాంటివి, తను ఓన్ పని ఏం చేసుకోవడానికి కానీ, తను బట్టలు వేసుకోవడం కానీ అలాంటివి ఏం పని చేసుకోవడానికి అయితే తనకు రాలేదు ఫస్ట్ స్టార్టింగ్ లో. 1 మంత్ తర్వాత కొంచెం రిజల్ట్ బాగా అనిపించింది. ఇప్పుడు పర్వాలేదు, అమ్మకు తినగలుగుతుంది, తనంతట తాను స్నానం చేయగలుగుతుంది. కానీ బట్టలు వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంది. కొంచెం పర్వాలేదు అనిపించింది కాబట్టి నెక్స్ట్ మంత్ కూడా వాడాలని నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఆయనని అతను తనకు మళ్ళీ కలిసి రమ్మని చెప్పాను. వచ్చారు, ప్రొడక్ట్ అయితే తీసుకున్నాము. ఈ 1 మంత్ వాడిన తర్వాత మళ్ళీ రిజల్ట్ ఏంటో చెప్తాం.
అంటే ఇది వేరే వాళ్ళ కూడా మనం చెప్పొచ్చు కదా
ఈ మూడు
చెప్పొచ్చు.
మేడం? చెప్ప.
నేను చెప్పాను ఆల్రెడీ, ఇన్ కేస్ ఇద్దరు ముగ్గురు కాదు చాలా మందికి చెప్పాను ఇది బాగుందని. మళ్ళీ అందుకే వాళ్ళకి మీకు కన్సల్ట్ అయ్యి మళ్ళీ రమ్మని చెప్పాను. అందుకే వెయిట్ చేశాను. 1 week అయిపోయినాయి already medicine, 1 week అయింది.
Okay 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 okay
పడిపోయింది.
వాళ్ళకు కూడా చెప్పాను నేను, సరే చూద్దామని చెప్పారు వాళ్ళు కూడా. ఒకవేళ తీసుకుంటే మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
okay madam, thank you madam, thank you, thank you.
Thank you.